హాయ్ అండి అందరికీ, నేను మీ లోహిత వాళ్ళమ్మ లక్ష్మి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే వీడియో వచ్చేసి పల్లీల కారం అండ్ కర్రీస్లోకి అయితే ధనియాల పొడి అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఎలా చేసుకున్నాము ఏంటి అనేది అయితే వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఎవరు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మా సైడ్ అయితే రెండో వరుస నాట్లు కూడా అయితే స్టార్ట్ చేసేసారండి. నెల వరకు అయితే అస్సలు ఖాళీ ఉండదు. మా అమ్మ కూడా పొలానికి వెళ్ళడం అయితే స్టార్ట్ చేసింది. నాకు లోహితకైతే చాలా కష్టకాలమే అని చెప్పొచ్చు. ఈ నెల మొత్తము ఇంట్లో పని లోహితతో అయితే సరిపోతుందండి, అసలు ఖాళీ కూడా ఉండదు. సో ఇలాంటప్పుడు కొంచెం చిన్న చిన్న చిట్కాలు వాడి పని ఎలా సులువు చేసుకోవాలి అని ఆలోచిస్తుంటే మా అమ్మ అయితే ఈ ఐడియా అయితే ఇచ్చింది నాకు. దానికోసమే అయితే ఈ రెండు అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము పొళ్ళు. అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, ఇడ్లీలోకి కానీ, దోశలోకి కానీ, దేంట్లోకైనా కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ పల్లీ కారము. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను, చూసేయండి. ఒక పావు కిలో వరకు అయితే పల్లీలు తీసుకున్నాను. మన పొలంలో పండినయే, కొన్ని అయితే కాదు ఇవి. చిన్న మంట పెట్టి మాడిపోకుండా అటు ఇటు కదుపుతూ అయితే మొత్తం అయితే వేపేసుకోవాలి. పైన తొక్కు తీయాల్సిన పని కూడా లేదండి, అదే పొట్టు అంటారు చాలామంది. మేము తొక్కు అని వేగిపోయిన తర్వాత అవి పక్కన పెట్టేసుకొని అదే కళాయిలో కొంచెం మీరు కారం ఎక్కువ తింటారు అనుకుంటే వంద గ్రాముల కంటే ఎక్కువే తీసుకోండి ఎండుమిర్చి.
పల్లీలన్నీ వేగి.
తక్కువ తింటారు అనుకుంటే కొంచెం తక్కువ కారం, మీ స్పైసీనెస్ని బట్టి అయితే తీసుకోండి. మేము కొంచెం లైట్గానే తీసుకుంటాము కారం, పాపకు కూడా పెట్టొచ్చు అని చెప్పేసి నార్మల్గానే వేసాను కారంకైతే. కొంచెం ఆయిల్ వేసుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టేసి ఇవి కూడా అయితే ఫ్రై చేసేసుకొని ఒక సెవెంటీ పర్సెంట్ మిరపకాయలు ఫ్రై అయిపోయిన తర్వాత కాస్త ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా అయితే వేసుకొని ఇది కూడా అయితే ఫ్రై చేసేసుకోవాలి అండి. పచ్చి కరివేపాకు వేసుకున్నారు అంటే స్మెల్ కానీ టేస్ట్ కానీ అదిరిపోతుంది. లాస్ట్లో స్టవ్ దింపే ఒక నిమిషం ముందు అయితే టూ టేబుల్ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసేసి ఒక రెండు సార్లు కలిపేసేసి స్టవ్ అయితే ఆపేయండి. నెక్స్ట్ ఒక టెన్ మినిట్స్ చల్లారిపోయిన తర్వాత ఎండుమిరపకాయలు దంచట్లేదండి, మిక్సీకే వేస్తున్నాము. ఇవన్నీ దంచాలి అంటే చాలా టైం పట్టిపోద్ది కదా. సో కాస్త తగినంత ఉప్పు అయితే వేసేసి ఇలా మెత్తగా అయితే పట్టేసుకోవాలి. ఒక నైంటీ పర్సెంట్ మెతికితే చాలు, మరీ గంధమాల అయితే అవసరం లేదు. హాఫ్ అయితే పక్కన పెట్టేసి ఇంకొక హాఫ్ దాంట్లోనే ఉంచేసి కొబ్బరి ముక్కలు అయితే వేసేసి పట్టేశానండి. సపరేట్గా కొబ్బరి ముక్కలు వేసి పట్టాము అంటే ముద్దగా అయిపోతుంది. సో కారంలో వేసి పట్టాము అంటే ఇట్లా పొల్లు పొల్లుగా ఉంటుంది. నెక్స్ట్ అయితే చిన్నుల్లిపాయలు అవి కూడా వేసేసి ఇలా అయితే పట్టేసుకోవాలి. ఈ స్టేజ్కి పట్టేసుకుంటే చాలు. అంతా అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఒక గిన్నెలో అయితే కలిపెట్టేసుకోవాలి, మొత్తం పట్టదు కదా ఒకే మిక్సీ గిన్నెలో. సో ఒక వెడల్పు గిన్నె అయితే తీసుకొని ఇలా పక్కన పెట్టేసుకుంటున్నానండి. చూసారా, ఇంకా పల్లీలు వేసుకోకుండా ఈ కారం మసాలాలలో కూడా వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. పల్లీలు కూడా అయితే తీసేసుకుంటున్నాను. అవి కూడా మొత్తం అయితే మిక్సీ పట్టేస్తున్నాను. టూ మినిట్స్కి గ్రైండ్ అయిపోయాయండి. చూసారా పొడి పొడిగా ఎంత ఎలా అయిపోయిందో.
ఈ పల్లీల్ని పట్ పల్లీలు పట్టీగా కూడా చేసుకున్న, పాకం పట్టేసి కొబ్బరి పొడి వేసుకొని చేసుకున్న చాలా అయితే బాగుంటుందండి. ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. మొత్తం అయితే ఒక పెద్ద గిన్నెలో వేసి కలపెట్టేస్తున్నాను. ఉప్పు లాస్ట్లో చూసుకొని సరిపోలేదు అనుకుంటే సాల్ట్ వేసుకొని కొంచెం అయితే కలపెట్టేసుకోండి. మాకైతే పర్ఫెక్ట్ సరిపోయింది. ఇదిగోండి అయిపోయింది. నైట్ పొలం నుంచి వచ్చాక కొంచెం లేట్ అవుతుంది అన్న ఇది వేసుకున్న నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తిన్నా సరిపోతుంది. పొద్దున మా అమ్మ వెళ్ళే టైంకి కర్రీ చేయలేకపోయినా బాక్స్లో వేసుకొని వెళ్ళినా సరిపోతుంది. ఈ ఆలోచనతో అయితేనే మేము కారం పొడి అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. నెక్స్ట్ అయితే ధనియాల పొడి. కర్రీస్ పులుసు కూర అవి చేసుకుంటాం కదా, అప్పటికప్పుడు దంచి వేసుకోవాలి అంటే టైం సరిపోదు ఈ ఎడాబుడి ఇప్పుడున్న టైంకి అయితే. సో ధనియాల పొడి కూడా అయితే మిక్సీ పట్టేసి పెట్టుకున్నాము అంటే చిటుకులు అలా తీసుకొని అలా వేసుకుంటే పని కూడా చాలా త్వరగా అయితే అయిపోతుంది. సో ధనియాలు కూడా అయితే స్టవ్ మీద పెట్టేసి చిన్న మంటే పెట్టేసి అయితే ఫ్రై చేసి అదే వేపేసాను మొత్తం. దీంట్లో కూడా అయితే కాస్త జీలకర్ర అయితే వేసేసానండి. స్టవ్ ఆపే ముందే వేయాలి, జీలకర్ర ముందే వేసామంటే మాడిపోద్ది. ఫస్ట్ అయితే ధనియాల వటుకైతే మిక్సీ పట్టేశాను. నైంటీ పర్సెంట్ మెదిగిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం కొబ్బరి కూడా అయితే వేసేసి మిక్సీ పట్టాను. నెక్స్ట్ చిన్నుల్లిపాయలు, చిన్నుల్లిపాయలు కొంచెమే వేస్తున్నానండి, మరీ మసాలా అయిపోతుంది అని చెప్పేసి గ్యాస్ ట్రబుల్ అని చెప్పేసి ఇలా అయితే పట్టేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నాము అంటే పనులు చాలా సులువుగా అయితే అయిపోతాయి. ఈ రోజుకైతే వీడియో ఇంతేను. సరే మరి ఉంటాను, అందరికీ బాయ్ బాయ్.